కార్తీకపురాణం 26వ అధ్యాయం. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. శ్రీహరి హితబోధ. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదము తెలిపి వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకములలో తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బీరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుగాను ముక్కోపినై మహాపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగమహర్షిని యురముపై తన్నినను సహించి తిని. ఆ కాలి గురుతు నేటికిని నీ వక్షస్థలముందున్నది. ప్రశాంత మనస్కుడవై అతన్ని రక్షించినట్లే కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి నీ చక్రాయుధము నన్ను జపింపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణి పరిపరి విధములా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించిన చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నీకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను జూచిన వారు మూడు లోకములందు భయపడకుందురా. నేను త్రికర్ణములనే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింసను కలిగించెను. ప్రతి యుగమందున గోదేవ, బ్రాహ్మణ, సాధు జనములకు సంభవించే అపాదములను పోగొట్టుటకు ఆయా పరిస్థితులను తగిన రూపమును ధరించి దుష్ట శిక్షణను శిక్షరక్షణను గావింతును. నీవి కారణంగా అంబరీషుని శపించి తిని. నేను శత్రువుకైనను మనోవాక్యములందు కూడా నేను కీడు తలపట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణ సమూహమును నా రూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములు దూషించితిని. నీ ఎడమ పాదముతో తన్నితిని. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేలకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునకు చెప్పితివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానం మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రకును చేయదగినదే కదా. జలపానమునరించిన మాత్రమున నా భక్తిని దూషించి శపించి తిని. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు. కానీ నిన్ను అవమానించేందుకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బతిమాలి నిన్ను శాంతింపజేసేను. ఎంత బతిమాలను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నీవెవడు? రాజు హృదయంలో ప్రవేశించినావు. నీ శాపఫలము 10 జన్మలు అనుభవించినని పలికినవాడు నేనే. అతడు నీ వల్లనే భయముచే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశైలి, ధర్మతత్పరుడు. అటువంటి వాణ్ణి అకారణంగా దూషించితిని. అతన్ని నిష్కారంగా శపించితిని. విచారింపవలదు. ఆ శాపములను లోపకారణకై నేనే అనుభవింతును. అదెటునినా నీ శాపంలోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేనే కల్పమున మానవును రక్షించు నిమిత్తము సోమకుడును రక్షించుని జంపుటకు మృత్యురూపమెత్తుదును.
మరికొంతకాలమునకు దేవదానములు క్షీరసాగరమును మందించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని విధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని జంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గం నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళమునకు తొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణ్ణి జంపి లోక ప్రచారం చేయుటకు రఘువంశమున రాముడై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడనుగాను, కలియుగంతమున విష్ణుచిత్తుని విప్రునింట కల్కి అను పేరున జన్మించి అశ్వారూఢుడై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులనందరను మట్టుబెట్టుదును. నీవు అంబరీషుని శాపము రూపమున ఇచ్చిన 10 జన్మముల ఈ విధంగా పూర్తి చేదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తిని సొంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశోధ్యాయము 26వ రోజు పారాయణం సమాప్తం. జై శ్రీకృష్ణ.